ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, నేటి నుంచి కొత్త రూల్స్ అమలు, ప్రభుత్వం సంచలన ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి తాజాగా. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఫాస్ట్గా వాడుతున్న ఏదైతే సారీ ఫాస్టాగ్ వాడుతున్నటువంటి వాహనదారులకు బిగ్ అప్డేట్. వాస్తవానికి National Payments Corporation of India NPCI FASTag ఏదైతే బ్యాలెన్స్ వెరిఫికేషన్ కోసం కొత్త రూల్స్ ప్రకటించింది. ఈ రూల్స్ ఫిబ్రవరి 15న సోమవారం నుంచి, అనగా ఈ రోజు నుంచి అయితే అమల్లో రానున్నాయన్నమాట. టోల్ లావాదేవీలు మరింత క్రమబద్ధీకరించేలా, పారదర్శకంగా ఉండేందుకు కూడా, అలాగే మోసాలను నివారించడానికి ఎన్పిసిఐ ఈ కొత్త నిబంధనలు తీసుకొస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో వాహనదారులు, యజమానులు ఏదైతే ఈ మార్పుల గురించి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకొని ఉండాలి. తద్వారా ఆ ప్రయాణ సమయంలో ఎటువంటి అసౌకర్యాన్ని లేదా జరిమానాను చెల్లించిన పరిస్థితి అయితే ఉండదు. ఫాస్టాగ్ బ్యాలెన్స్ వెరిఫై కోసం కొత్త రూల్స్ ఇవే. National Payment Corporation of India NPCI జనవరి 28, 2025న ఒక సర్క్యులర్ కూడా జారీ చేసింది. ఎన్పిసిఐ సర్క్యులర్ ప్రకారం ఫాస్టాగ్ లావాదేవీలు ఇప్పుడు నిర్ణీత గడువు ఆధారంగా చెల్లుబాటు అయితే అవుతాయన్నమాట. కొత్త రూల్స్ ప్రకారం ఫాస్టాగ్కు సంబంధించినటువంటి రెండు ముఖ్యమైన గడువులు అమల్లోకి అయితే తీసుకొచ్చారనమాట. వన్ పాయింట్ అంటే దాదాపు ఒకటేమో 60 నిమిషాల్లో తక్కువ బ్యాలెన్స్ కారణంగా FASTag black list, hot list కావడం లేదా ఇన్యాక్టివేట్ చేయబడి ఉంటే, ఈ స్టేటస్ 60 నిమిషాల కన్నా ఎక్కువ కాలం కొనసాగితే టోల్ ప్లాజా చేరుకున్నప్పుడు ట్రాన్సాక్షన్ ఫెయిల్ అవుతుంది అనమాట. రెండోది, స్కానింగ్ చేసిన 10 నిమిషాల తర్వాత ఫాస్టాగ్ బ్లాక్ లిస్ట్లో లేదా ఇన్యాక్టివ్లో ఉంటే ఆయా ట్రాన్సాక్షన్లు రిజెక్ట్ అవుతాయి. ఈ రెండు షరతులను ఫాస్టాగ్ పాటించకపోతే సిస్టమ్ 176 ఎర్రర్ కోడ్తో లావాదేవీలు తిరస్కరిస్తుంది.